శివానంద స్వామి అనే పండితుడు తన గురుకులంలో శిష్యులకు శాస్త్ర విద్యలతో పాటు లౌకిక జ్ఞానం కూడా అలవడేలా విద్యాబోధన చేస్తూ ఉండేవాడు. ఎన్ని శాస్త్రాలు క్షుణ్ణంగా అధ్యయనం చేసినా జీవిత గమనంలో ఎదురయ్యే ఒడిదుడుకులను తట్టుకొని ప్రశాంతంగా జీవనం సాగించాలంటే అందుకు లౌకిక జ్ఞానం ముఖ్య అవసరం అని ఆయన దృఢ విశ్వాసం. ఒకనాటి సూర్యోదయం వేళ అరణ్యంలో వైద్యానికి ఉపకరించే మూలికలు సేకరించడానికి ఆయన ముగ్గురు శిష్యులతో బయలుదేరాడు. వాళ్ళలో ఇద్దరు ఆ మధ్యనే గురుకులము చేరిన విద్యార్థులు. శివానంద స్వామి వెనుకగా నడుస్తున్న శిష్యుల్లో కొత్తగా చేరిన శిష్యుడొకడు ఆయనను, స్వామి, వారం రోజుల క్రితం నేను అడిగినప్పుడు జ్ఞాని, అజ్ఞాని, మూర్ఖుడి మధ్య ఉండే భేదాన్ని తర్వాత చెబుతామన్నారు అన్నాడు. దానికి శివానంద స్వామి జవాబు ఇవ్వలేదు. కానీ చాలా కాలంగా గురుకులంలో ఉంటున్న శిష్యుడు ఆ ప్రశ్నించిన వాణ్ణి కోపడుతున్నట్టుగా చిన్న గొంతుతో, గురువుగారికి ఎప్పుడు ఏం చెప్పాలో తెలియదనుకుంటున్నావా, ఇంకా ఊరుకో అన్నాడు. అందుకు కొత్తగా చేరిన శిష్యుల్లోని రెండోవాడు, గురువుగారు మనకు అనేక విషయాల గురించి వివరంగా బోధిస్తూ ఉంటాడు. ఆ కారణంగా అప్పుడప్పుడు మనం వెలువరించే సంశయాలను ఆయన సంశయాన్ని వృత్తి చేయడం మర్చిపోయి ఉండవచ్చు కదా అన్నాడు. అసలు సంగతి ఏమిటంటే, శివానంద స్వామి అతి ముఖ్యమైన కొన్ని జీవిత సమస్యలను తన శిష్యులకు సాధ్యమైనంత వరకు ప్రత్యక్ష ఉదాహరణల ద్వారానే విపులంగా తెలియపరుస్తూ ఉంటాడు. గురు శిష్యుల అరణ్యంలో అక్కడా ఇక్కడ వెతికి కొన్ని వనమూలికలను సేకరించేసరికి మధ్యాహ్నం సమయమైంది. కొంతసేపు విశ్రాంతి తీసుకొని గురుకులానికి బయలుదేరదామని చెట్టు నీడలో కూర్చున్నారు. ఆ సమయంలో అక్కడికి ఒక చెట్టు దగ్గరకు ముగ్గురు బాటసార్లు వచ్చారు. వాళ్ళు భుజాల నుంచి బరువైన పెద్ద సంచులు వేలాడుతున్నవి. ముగ్గురు నడివయసు వాళ్ళు. వాళ్ళ సంచులను నేల మీద పెట్టి చుట్టూ ఒకసారి కలే చూశారు. వాళ్ళలో ఒకడు పక్కనే ఉన్న ఒక చెట్టు కింది పెద్ద పుట్టను చూసి భయపడుతున్న వాడిలా ముఖం పెట్టి, చూశావా ఆ చెట్టు కింది పుట్టను, అది పాముల పుట్ట. మనం అలా కాస్త కునుకు పట్టి కళ్ళు మూసామో ఏదో ఒక పాము వచ్చి కాటేసి తీరుతుంది. మనం నిద్రమని కాపలా కూర్చగలమా అన్నాడు. దానికి మరొక బాటాసారి, మనం ముగ్గురం ఇక్కడే విశ్రాంతి తీసుకుందాం, అంత పాములంటూ వస్తే మనం ముగ్గురం లేమా, సునాయాసంగా చంపేయవచ్చు అన్నాడు సంచిలోంచి దుప్పటి తీసి కింద పరుస్తూ.
అందుకు మొదటి బాటసారి, ఊహు, ఎన్నైనా చెప్పండి, నేనిక్కడ పడుకోను, ముందుకు పోయి కాస్త మంచి చోటు చూసుకుంటాను అన్నాడు అక్కడి నుంచి కదలబోతూ. అప్పటి వరకు మౌనంగా ఉన్న మూడో బాటసారి, తొందరపడకు, అరణ్యంలో ఎక్కడ మంచి చోటు ప్రమాదం లేనిది అన్నదే ఉండదు. ఉన్నంతలో తక్కువ ప్రమాదం అనుకున్న చోటు చూసి విశ్రమించాలి అన్నాడు. పాములు కరవడం తక్కువ ప్రమాదం అంటావా అన్నాడు మొదటి బాటసారి హేళనగా. నేననేది అది కాదు, ఆ పుట్ట పాముల పుట్ట కాదని నా ఉద్దేశం అన్నాడు మూడవ బాటసారి. బహుబాగా చెప్పావు, కంటికి అలా పాముల పుట్ట కనపడుతుంటే కాదంటావేమిటి? ఈ అదే తత్వము ఎప్పుడు నేర్చావు అన్నాడు కసురుతూ మొదటి బాటసారి. ఆ మాటలకు మూడో బాటసారి చిన్నగా నవ్వి, శాంతం, నేను చెప్పేది విను. ప్రతి పుట్టలోనూ పాములు ఉండవనేది అనుభవ జ్ఞానం. అది తప్పక చీమల పుట్టై ఉంటుంది అన్నాడు. ఈ జవాబుకు రెండవ బాటసారి ఆశ్చర్యపోతూ, ఏమిటేమిటి, అది పాముల పుట్ట కాదని ఎలా చెప్పగలవు అని ప్రశ్నించాడు. అయితే వినండి, ఆ పుట్ట ఉన్న చెట్టుపైన ఎన్నో పక్షులు గూళ్ళు కట్టాయి. అవి కూడా మనలాగే ముందు రక్షణ చూసుకుంటాయి. ప్రకృతిలో ప్రతి ప్రాణికి ప్రాణభయం ఉంటుంది కదా. అది నిజంగానే పాముల పుట్ట అయితే ఆ చెట్టు మీద పక్షులు గూళ్ళు కట్టి పిల్లలను పొదగవు అంటూ మూడో బాటసారి సంచిలో నుంచి దుప్పటి తీసి నేల మీద పరిచి పడుకున్నాడు. ఈ జరిగిన సంభాషణ అంతా శివానంద స్వామితో పాటు ముగ్గురు శిష్యులు విన్నారు. ఆయన తన కొత్త శిష్యుడితో, నీకు ఆ ముగ్గురు బాటసార్లో ఎవడు జ్ఞాని, అజ్ఞాని, మూర్ఖుడు అన్న విషయం అర్థమైందనుకుంటాను అన్నాడు. అర్థం కాలేదు స్వామి అన్నాడు వినయంగా శిష్యుడు. తర్వాత ఆయన మిగతా ఇద్దరు శిష్యులకేసి తిరిగి, ఆ సంగతి మీకేమైనా అర్థమైంది అని అడిగాడు. వాళ్ళు అర్థం కాలేదని తలలు ఊపారు. అప్పుడు శివానంద స్వామి వాళ్లకు ఇలా వివరించి చెప్పాడు. పాములొస్తే చంపవచ్చు, ఇంతమంది మేం లేమా అన్నవాడు మూర్ఖుడు. నిద్రలో ఉన్నప్పుడు పాము కాటు వేస్తే ఎంతమంది ఉన్నా నిష్ప్రయోజనం. ఇంకాస్త ముందుకు పోయి మంచి చోటు చూసుకొని పడుకుంటా అన్నవాడు అజ్ఞాని. అసలు ప్రమాదం ఉన్నదో లేదో, ఒకవేళ ఉంటే ఆ ప్రమాదం ఏ పాటిదో అని తర్కించలేనివాడు. ఇంకా జ్ఞాని ఎవరో మీకు గ్రహించే ఉంటారు. ఉన్న పరిస్థితిని అంచనా వేస్తూ మేలు కీడులను వితర్కరించి ప్రమాద పరిస్థితులను అధిగమించేవాడే జ్ఞాని. మీరు కూడా ఆ జ్ఞానిలాగా మీ మీ శాస్త్ర విజ్ఞానానికి లౌకిక వ్యవహార జ్ఞానాలను మేళవించగలిగితే జీవితం ఏ ఒడిదుడుకులు లేకుండా సుఖప్రదంగా సాగిపోతుంది.